Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద lake centred villa community. 884 Spanish model XXX villas తో ఎట్ దుండిగల్, గాగిల్లాపూర్.
వైసీపీలో మార్పులు చేర్పులపై కీలక వ్యాఖ్యలు చేశారు వైవీ సుబ్బారెడ్డి. ఎలక్షన్ వరకు మార్పులు జరుగుతూనే ఉంటాయన్నారు. బీసీలకు సీట్లు ఇవ్వడం కోసమే కొన్ని చోట్ల సర్దుబాటు చేయాల్సి వస్తుందని అన్నారు. ఒకరిద్దరు పార్టీని వీడి వెళ్లిపోవడం వల్ల తమకేమీ నష్టం లేదని అన్నారు వైవీ సుబ్బారెడ్డి. కొందరు వారి వ్యక్తిగత కారణాలతోనే బయటకు వెళ్లిపోతున్నారని, భవిష్యత్తుకు భరోసా ఇచ్చినా కూడా పార్టీ మారుతున్నారని చెప్పారు. ఇప్పటి వరకు 35 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశామని చెప్పారు.
పోనీ అమ్మా, ఆయనకి సీటు ఇవ్వటానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బీసీలకి ఇవ్వటం కోసం మార్చాల్సి వచ్చింది. దానికి ఆయన ఏదైనా మనస్తాపం చెప్పి పోతానంటే పోనండి. ఇంకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాదు, ఇంకా చాలా చోట్ల కూడా పోతున్నారు ఒకరిద్దరు. పోయినందువల్ల మాకేం నష్టం లేదు. కాకపోతే ఎవరిని పోగొట్టుకోవాలని మాకు లేదు. వాళ్ళకి ఏదో ఒక స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వటం జరుగుతుంది మార్పు చేర్పుల్లో భాగంగా. అయినా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, వ్యక్తిగత అభిమానం కొద్దీ వాళ్ళు పోతున్నారేమో, ఆ విషయం వాళ్ళకే వదిలేస్తాం, మనకేం సంబంధం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేయడానికి మేము ఉంటాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడటమే మా కార్యక్రమం. మార్పులు చేర్పుల విషయంలో, కొత్తగా అభ్యర్థులను పెట్టే విషయంలో ఎలక్షన్ల వరకు నిరంతరము ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ మార్పులు అవసరమో ఉమ్మడి ప్రకాశం జిల్లా కానివ్వండి, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు సుమారుగా 35 నియోజకవర్గాల్లో మార్పులు చేయటం జరిగింది. అందులో చాలామందిని పార్లమెంటు సభ్యులుగా పంపించడం జరిగింది, చాలామందిని వేరే నియోజకవర్గాలకు మార్చ.